అందరికీ నమస్కారం. ఈ కథ ప్రారంభించడానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe our channel. Kamalamma అనే ఈ మహిళకు వీణావాణి అని ఇద్దరు కుమార్తెలు కలరు. కమలమ్మ భర్త స్వర్గస్థులవడంతో పిల్లల బాధ్యత తనపై పడుతుంది. పిల్లలకు తండ్రి లేని లోటు తెలియకుండా మంచి విద్యాబుద్ధులు నేర్పిస్తుంది కమలమ్మ. ఇద్దరు అమ్మాయిలకు అడిగినది ఏది కాదు అనకుండా అన్నీ సమకూరుస్తూ వాళ్ళకి ఏ లోటు లేకుండా పెంచుతుంది కమలమ్మ. ఇద్దరు అమ్మాయిలు వీణావాణి పద్ధతి గల అమ్మాయిలు. తల్లి మాటకు ఎప్పుడు ఎదురు చెప్పేవాళ్ళు కాదు. తల్లి కష్టాన్ని అర్థం చేసుకొని పెరిగిన వాళ్ళు. వీణ వాణి కంటే 2 ఏళ్ళు పెద్దది. చదువుల తల్లి. తల్లిని చెల్లిని బాగా చూసుకోవాలని కష్టపడి రాత్రింబవళ్ళు చదువుతూ ఉండేది. దానికి ఫలితంగా ఉద్యోగం కూడా సంపాదిస్తుంది. ఆ ఊరిలోనే గవర్నమెంట్ టీచర్గా జాబ్ వస్తుంది వీణాకు. తల్లి వీణ, చాలా సంతోషం అనిపిస్తుంది నీకు జాబు రావడంతో. మన కష్టాలన్నీ తీరిపోయినట్టే. ఆ దేవుడు ఇన్ని రోజులకు కనికరించాడమ్మా మనల్ని అని సంతోషపడుతుంది కమలమ్మ. అలా కొన్ని రోజులు గడుస్తాయి. తెలిసిన బంధువుల ద్వారా వాణికి సంబంధం వస్తుంది. మంచి సంబంధం. కానీ ఒక షరతు పెడతారు. అమ్మాయి పెళ్ళైన తర్వాత ఉద్యోగం చేయకూడదు, ఇంట్లోనే ఉండి పనులు చేయాలి అని షరతు పెడతారు. అయితే కమలమ్మ ఆలోచనలో పడుతుంది. పుట్టినప్పటి నుండి నా బిడ్డ నాతో పాటు ఎన్నో కష్టాలు పడింది. మిగతా జీవితమైనా సుఖంగా ఉండాలి. అయినప్పుడు నేను ఈ షరతుకి ఒప్పుకోవాలి అని ఆలోచిస్తుంది కమలమ్మ. ఆలోచించుకొని అనుకున్న ప్రకారమే ఘనంగా రంగరంగ వైభవంగా పెళ్లి చేసి వాణిని అత్తగారింటికి పంపిస్తుంది కమలమ్మ. కమలమ్మ మాటకు ఎదురు చెప్పకుండా వాణి కూడా తన కలలన్నీ చంపుకొని పెళ్లి చేసుకొని అత్తగారింటికి వెళ్ళిపోతుంది. అలా 2 సంవత్సరాలు గడిచిపోతాయి. వీణాకు కూడా మంచి సంబంధమే వస్తుంది. పెళ్లి చేసి వీణా కూడా బాధ్యత తీర్చుకోవాలనుకుంటుంది కమలమ్మ. అయితే వీణ 10 రోజుల్లో పెళ్ళి అనగా, అమ్మా నేను కూడా వెళ్ళిపోతే నీకెవరమ్మా తోడు అంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది వీణ. ఎందుకమ్మా ఏడుస్తావు? ఏడవకూడదలాగా. ఎప్పటికైనా పెళ్లి చేసుకొని అత్తగారింటికి వెళ్ళిపోవలసిందే కదా. అక్క వెళ్ళింది, నువ్వు కూడా అలాగే వెళ్తావు. అప్పుడప్పుడు ఈ తల్లిని చూడ్డానికి వస్తూ ఉంటారు కదా మీరు, ఎందుకు బాధపడము తల్లి, బాధపడకు అని తల్లి కమలమ్మ వీణకు చెప్తుంది. పెద్ద కూతురు వాణి అమ్మగారింటికి వస్తుంది. అమ్మా వీణ వచ్చావా తల్లి? ఎన్ని రోజులైంది తల్లి నిన్ను చూసి, అలా చిక్కిపోతున్నావేంటి? సరిగ్గా తినట్లేదా? ఏమైనా బాధలున్నాయా చెప్పు తల్లి అంటూ తల్లి బాధపడుతూ ఉంది. తల్లి తిందు కానీ అని ఇంట్లోకి తీసుకెళ్తుంది కమలమ్మ. ఇంట్లోకి వెళ్ళాక ఏమైంది తల్లి, ఎందుకు అలా చిక్కిపోతున్నావు? అందరూ చుట్టాలు వారం ముందే వచ్చారు, నువ్వు 2 రోజుల పెళ్ళి ఉందనగా వచ్చావు తల్లి, ఏంటి ఏమైనా కష్టం ఉందా చెప్పు తల్లి అని అడుగుతుంది కమలమ్మ. తల్లి మాటలు పట్టించుకోకుండా వేరే టాపిక్ మారుస్తుంది. చెల్లి ఎక్కడమ్మా కనిపించట్లేదు అంటుంది. చెల్లి నీ మీద చాలా కోపంగా ఉంది, అందరు చుట్టాలు వారం ముందే వచ్చారు. సరే అమ్మా, అన్ని పనులు చకచకా చేసేస్తాను చూడు, పెళ్లి సమయం దగ్గర పడింది అంటూ అన్ని పనులు తనే అయ్యి దగ్గరుండి చెల్లెలి పెళ్ళి ఘనంగా చేస్తుంది. వచ్చిన వారికి మంచి మర్యాదలు ఇచ్చి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చి పెళ్ళిని చాలా ఘనంగా చేస్తారు. అత్తగారింటికి వాణిని పంపించేస్తారు. చెల్లి పెళ్ళి చాలా ఘనంగా చేశాం కదమ్మా, వచ్చిన వాళ్ళకు కూడా ఏ లోటు లేకుండా అన్ని మర్యాదలు ఇచ్చి పంపించామమ్మా. చెల్లి ఇక్కడ సంతోషంగా ఉన్నట్టు తను అత్తగారింట్లో కూడా సంతోషంగా ఉంటే చాలా హ్యాపీగా ఉంటాం మనం కూడా. సరే అమ్మా, మరి నేను ఇంకా బయలుదేరుతాను అంటుంది వీణ. అదేంటి తల్లి వీణ, ఒక 10 రోజులైనా ఉండవా తల్లి? చెల్లి వెళ్ళిపోయింది, నువ్వు కూడా ఇంత త్వరగా వెళ్తానంటావు. చాలా రోజులకు రాక రాక వచ్చావు తల్లి, అమ్మ దగ్గర 10 రోజులైనా ఉండవా తల్లి అంటూ అడుగుతుంది కమలమ్మ. అదేంటమ్మా, నాకు కూడా కోరికగా ఉంటుంది కదా, నీ చేతి వంట తినాలి, నీ ఒళ్ళో పడుకోవాలి అని. కానీ నాకు ఇప్పుడు అంత అదృష్టం లేదమ్మా, నీ చేతి ముద్ద తిని నీ ఒళ్ళో పడుకునే అంత అదృష్టం లేదమ్మా అంటుంది నిరుత్సాహంగా వీణ. అదేంటి తల్లి వీణ, అలా నిరుత్సాహంగా మాట్లాడతావు? మీ అత్తగారింటికి వస్తానంటే వద్దంటావు, నువ్వు ఇక్కడికి రావు, అలా మాట్లాడుతున్నావేంటి తల్లి? ఏం జరిగిందో చెప్పు తల్లి. మీ ఆయనతో ఏదైనా సమస్య? నేను అడుగుతాను రాముని, చెప్పు తల్లి అని ఎన్నిసార్లు అడిగినా కూడా వీణ సమాధానం ఇవ్వదు. పెళ్ళి అయ్యి అత్తారింటికి పంపించిన తర్వాత మనసు విప్పి మాట్లాడే ఛాయిసే రాలేదు తల్లి. ఏం జరిగిందో చెప్పు. చెల్లి పెళ్ళి అయిన తర్వాత 10 రోజులైనా నీతోని మనసు విప్పి మాట్లాడాలని అనిపించింది తల్లి. నువ్వేమో వెళ్ళిపోతానంటున్నావు. చెప్పు తల్లి ఏం జరిగిందో అని అంత అడిగినా కూడా సమాధానం చెప్పదు వీణ. ఇప్పుడు నీతో ఏమీ చెప్పలేనమ్మా, దయచేసి నన్ను వెళ్ళనియ్యు అని అంటుంది వీణ. అలా కూతురు మాట్లాడేసరికి కమలమ్మకి ఇంకా అనుమానం బలపడుతుంది. ఆ విషయంతో కమలమ్మ కంగారు పడి, నేను నువ్వు చెప్పకపోతే అల్లుడి గారితోనే అడిగి తెలుసుకుంటాను అంటూ బయలుదేరుతుంది కమలమ్మ. తల్లి అలా మాట్లాడగానే వీణ గుండె ఆగినంత పని అవుతుంది. తనకు ముందే తెలుసు అమ్మ తనతో మాట్లాడితే ఏ ప్రయోజనం ఉండకపోగా ఇంకా పెద్ద గొడవ అవుతుంది అని భయపడుతుంది వీణ. కమలమ్మ అల్లుడు కూర్చున్న గదిలోకి వచ్చి ఇలా అంటుంది. బాబు, చాలా రోజుల తర్వాత అమ్మాయి ఇంటికొచ్చింది. ఒక 10 రోజులు ఉంచుకొని పంపిస్తానయ్యా. వాణి కూడా పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది కాబట్టి ఒంటరినయ్యాను. 10 రోజులు ఉంచుకొని మళ్ళీ నేనే వచ్చి ఇంటి దగ్గర దిగబెడతానయ్యా అంటుంది కమలమ్మ. అందుకు రాము ఇలా అంటాడు.
అదేంటి అలా మాట్లాడతారు మీరు? ఆడపిల్లకు పెళ్లి చేసి పంపించిన తర్వాత అత్తగారింటి దగ్గరే ఉండిపోతారు. మీరు రమ్మన్నప్పుడల్లా రారు. ఏదైనా పని ఉంటే చూసుకొని వెళ్ళిపోతారు. నేను పొమ్మన్నప్పుడు పోవాలి, నాతో వచ్చేయన్నప్పుడు వచ్చేసేయాలి. అంతే, నేను చెప్పినట్టే వినాలి. అలా నడుచుకుంటేనే మంచిది. మీరు చెప్పినట్టు ఇలా ఉంచమంటే ఉంచడానికి కాదు.
అని అంటాడు రాము. రే, అదేంటి, మా అమ్మాయిని నీకు పెళ్లి చేసి ఇచ్చాము కానీ అమ్ముకోలేదయ్యా. ఏంటి అలా మాట్లాడుతున్నారు? ఇది సరికాదయ్యా. నువ్వమ్మ అలా అనేసరికి అల్లుడికి కోపం కట్టలు తెంచుకున్నట్టు వస్తుంది.
ఏంటి అమ్మగారింటికి వచ్చేసరికి నీకు కొమ్ములు వచ్చాయా? తల్లి కూతుర్లు కలిసి ఏవేవో ప్లాన్లు వేస్తున్నారు. నీ స్థానం ఏంటో మర్చిపోయావా? ఎంతలో నువ్వు ఈ క్షణమే వచ్చేస్తే మంచిది, లేదంటే మీ అమ్మతో మాట్లాడేస్తాను.
అయ్యో వద్దండి, అమ్మ వింటుంది, గట్టి గట్టిగా మాట్లాడకండి, మీరు ఇక్కడ ఏ తమాషా చెయ్యకండి, నేను వస్తానండి అంటుంది వీణ.
తల్లి కూతుర్లు కలిసి తమాషాలు చేస్తున్నారా? వస్తే ఈ క్షణమే నాతో రా, లేదంటే ఇక్కడే పడి ఉండు. ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఇప్పుడు నాతో వచ్చావంటే ఇంకా జీవితంలో ఎప్పుడు ఇక్కడికి నువ్వు రావు, రానివ్వను కూడా. నీకు వేసే పెద్ద శిక్ష ఇదే
అంటూ గట్టి గట్టిగా కేకలు వేస్తాడు రాము. ఆ మాటలకు పాపం వీణ వెక్కి వెక్కి ఏడుస్తుంది. అయినా కూడా రాము కనికరించడు, అరుస్తూనే ఉంటాడు. ఇవన్నీ బయట ఉండి తల్లి వింటుంది. తనకు తెలియకుండా తను చేసిన తప్పులు అన్నీ అప్పుడు గుర్తు చేసుకుంటుంది కమలమ్మ. వీణ పెళ్ళైన కొత్తలో. మా వీణ, నీ పెళ్ళైన తర్వాత వచ్చే మొదటి పండగ తల్లి. ఇద్దరు అల్లుడు గారు నువ్వు వచ్చి ఒక వారం రోజులుంటే ఈ తల్లి సంతోషిస్తుంది తల్లి. లేదమ్మా, మా ఆయన చాలా బిజీ, ఆఫీస్లో చాలా వర్క్ ఉంటుంది, రావడం కుదరదమ్మా. ఆయన లేకుండా నేను రావడం కరెక్ట్ కాదు కదా. కనీసం ఒక ఫోన్ కూడా చెయ్యవు, ఈ అమ్మని చూడ్డానికి కూడా రావు, నన్ను మర్చిపోయావు కదా. ఏమీ లేదమ్మా, నువ్వే కదా చెప్పావు అత్తగారింటికి వెళ్ళాక అదే నా ప్రపంచమని, గుట్టు చప్పుడు కాకుండా కాపురం చేసుకోమని, తండ్రి లేని పిల్లని వేరే వాళ్ళు మాట్లాడుకునే అవకాశం ఇవ్వకూడదని చెప్పావు కదమ్మా. రోజు ఫోన్లు చేస్తే కూడా దానివల్ల సమస్యలు తలెత్తుతాయని నువ్వే కదమ్మా చెప్పావు. అవునమ్మా చెప్పాను, కానీ నువ్వు అత్తగారింటి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని, అల్లుని మనసు గెలుచుకోవాలని అలా చెప్పాను. కానీ అమ్మను మొత్తం మర్చిపోమ్మని కాదు తల్లి. ఆ మాటలన్నీ గుర్తు తెచ్చుకొని అల్లుడు కూతురు ఉన్న గదిలోకి కోపంగా వెళ్తుంది కమలమ్మ. కూతురు అల్లుడు ఉన్న గదిలోకి వెళ్తుంది. అక్కడ పెద్ద పెద్ద అరుపులతో అల్లుడు బిడ్డ మీదకి అరుస్తూ ఉంటాడు. అది చూసి షాక్ అయిపోతుంది కమలమ్మ. నా ఇంట్లో ఉండే నా కూతుర్ని ఇన్నిన్ని మాటలు అంటున్నావు, ఇప్పుడు అర్థమైంది నాకు. నీ ఇంట్లో ఉంటే నా బిడ్డ పరిస్థితి ఏంటో తలుసుకుంటేనే నా గుండె ఆగిపోయినంత పని అయింది. అయ్యో భగవంతుడా, నేనేం పాపం చేశానయ్యా? రాముడు అనుకొని చేశాను, రావణాసురుడులాగా కూడా లేడు. నేను చెప్పినట్టు నా బిడ్డ ఎన్నో కష్టాలను దిగమింగుకొని గుట్టు చప్పుడు కాకుండా కాపురం చేసుకుంది. ఇదే నేను చేసిన పెద్ద తప్పు. అంతా తెలుసుకునేసరికి చాలా ఆలస్యమైంది.
ఆహా, అయితే ఏంటి, నీ కూతురికి ఇప్పుడు ఒలింపిక్ లో గెలిచినట్టు ఏదైనా సత్కారం చేయాలా?
మీతో మాటలు అనవసరం, ఇంకా ఏదైతే అదైతుంది. 10 రోజులు నా బిడ్డను ఉంచుకొని పంపిస్తాను. మీరు ఉండాలనుకుంటే ఉండండి, లేకపోతే బయలుదేరండి.
ఏంటి కూతురు మీద ప్రేమ బాగా పొంగిపోతుంది? అయితే ఒక పని చేయండి, మీ కూతుర్ని మీ దగ్గరే శాశ్వతంగా ఉంచుకోండి. మాకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది.
ఏంటి నా కూతురు దరిద్రమా? లక్ష్మీదేవి లాంటి కూతుర్ని నీ చేతిలో పెట్టాను. ఇప్పుడు నా బిడ్డ నవ్వడమే మర్చిపోయింది. దాని ముఖంలో ఏ సంతోషము లేదు. 2 సంవత్సరాలలో ఎంత మార్చేశావు నువ్వు అంటూ కమలమ్మ కూతుర్ని తీసుకొని బయటకు వచ్చేస్తుంది. ఇంత జరుగుతున్నా కూడా నాకు ఏమి చెప్పలేదు తల్లి నువ్వు. నీ తండ్రితో పాటు తల్లి కూడా చనిపోయింది అనుకున్నావా? అంత మాట అనకమ్మా. ఇవన్నీ విషయాలు చెప్పి నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక అలా ఉండిపోయానమ్మా. నా తలరాత ఇలా ఉంటే ఎవరేం చేయగలరమ్మా? అది సరే, కానీ ఇదంతా చూస్తుంటే రాము నీ మీద చేయి చేసుకున్నాడు కదా, నిజం చెప్పు తల్లి. ఈ అమ్మ మీద ఒట్టేసి నిజం చెప్పు. అదొకటే కాదమ్మా, పెళ్ళైన మరునాడు నుండే నా కష్టాలు మొదలయ్యాయి. ఎక్కడికి వెళ్ళనివ్వడు, ఎవరితో మాట్లాడనివ్వడు. మాటకు ముందు ఒకసారి, మాట తర్వాత ఒకసారి, వదిలేస్తాను వదిలేస్తాను, మీ అమ్మగారింటికి వెళ్ళిపో అని మళ్ళీ ఆ కడుపులో ఉంది ఆడపిల్ల అని తెలిసి అబార్షన్ కూడా చేయించాడమ్మా. ఇవన్నీ ఎలా చెప్పనమ్మా నీతో? నువ్వు ఎప్పుడూ చెప్పేదానివి కదమ్మా. తండ్రి లేని ఆడపిల్ల ఇలా ఎవరికీ మాట్లాడుకునే అవకాశాన్ని ఇవ్వకూడదని, పెళ్ళి అనే బంధాన్ని నిలబెట్టుకోవాలి అని చెప్పేదానివి కదమ్మా. అయ్యో భగవంతుడా, నువ్వు ఇన్ని కష్టాలు పడుతున్నావని నాకేం తెలుసు తల్లి. ఇలాంటి నరకం అనుభవిస్తూ మీ అత్తగారింట్లో ఉండే కన్నా నీ పుట్టింట్లో ఉండడమే 1000 రెట్లు మంచిది తల్లి. ఇది నీ ఇల్లు, నీ పుట్టిల్లు. లోకులు కాకులు తల్లి, వాళ్ళు ఎన్నైనా మాట్లాడుకుంటారు. నువ్వు ముఖ్యం నాకు, నీ సంతోషం ముఖ్యం. అలా తల్లి కూతుర్లు మాట్లాడుకుంటుండగా రాము అక్కడికి వేగంగా పరిగెత్తుకుంటూ వస్తాడు. వచ్చి ఇలా మాట్లాడతాడు.
వీణా, ఇప్పుడు వచ్చి నా కాళ్ళు పట్టుకొని నన్ను క్షమాపణ అడుగు. లేదంటే నీకు నేను రావడం కాదు, విడాకుల పత్రం వస్తుంది.
నా కూతురికి అంత కర్మ పట్టలేదు. చదువుతో పాటు సంస్కారం కూడా నేర్పించాను అంటుంది కమలమ్మ. నేను అంత పెద్ద తప్పు ఏం చేశానని మిమ్మల్ని క్షమాపణ అడగాలి? ఎక్కువ మాట్లాడితే మీ వల్ల నేనే నరకం అనుభవించాను. ప్రతిరోజు ప్రతి క్షణం నరకం అనుభవించాను. ఇప్పటికైనా మన వివాహ బంధానికి విలువ ఇచ్చి నేను వస్తాను. మా అమ్మకు క్షమాపణ అడగండి.
ఆహాహాహా, నేను మీ అమ్మను క్షమాపణ అడగాల? నీలాంటి వాళ్ళు చిటిక వేస్తే ఎంతో మంది వస్తారు నాకు. మీ అమ్మకు క్షమాపణ అడిగే అంత కర్మ పట్టలేదు నాకు.
రాము, మా అమ్మ ఎప్పుడైనా నీ తల్లిదండ్రుల ముందు నిన్ను చులకన చేసి మాట్లాడిందా అని అడుగుతుంది కమలమ్మ. దానికి రాము మౌనంగా ఉండిపోతాడు. ఎందుకంటే వీణ ఎప్పుడు తన భర్తని చిన్నచూపు చూసింది లేదు, ఎవరి ముందు అవమానించింది లేదు. లేదు కదూ, నా కూతురు గురించి నాకు బాగా తెలుసు. తను ఎప్పుడు అలాంటి తప్పు పని చెయ్యనే చెయ్యదు. కానీ నీ తల్లి లాంటి దాన్నే కదా, అయినా నువ్వు నాతో అగౌరవంగా నడుచుకున్నావు. ఇది నీ సంస్కారం అంటుంది కమలమ్మ. ఇక ఇక్కడి నుంచి బయలుదేరు నువ్వు, నా బిడ్డ ఎప్పటికీ రాదు, ఇప్పుడే కాదు అంటూ కమలమ్మ ఆవేశంతో మాట్లాడేసరికి రాము అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మా, తను చాలా మూర్ఖుడమ్మా, నన్ను తీసుకెళ్ళడానికి మళ్ళీ ఎప్పుడు రాడమ్మా, రాడు. అమ్మా, ఇల్లు ఆస్తి చూసి ఒక పెద్ద తప్పు చేసేసాను. మళ్ళీ ఆ నరకంలోకి పంపి ఇంకో తప్పు చెయ్యలేను తల్లి. ఇప్పుడు నువ్వు నమ్మి వాడి దగ్గరికి వెళ్తే వాడి వికృత చేష్టలు ఎక్కువైతాయే కానీ వాడు ఏ మాత్రము మారే అవకాశం లేదు తల్లి. అమ్మ మాట విను తల్లి. ఒక మానసిక రోగితో రోజు నరకం చూసే కన్నా ఇక్కడ సంతోషంగా అమ్మతో ఉండొచ్చు తల్లి. మగతోడు లేకపోయినా కూడా స్వతంత్రంగా బతకొచ్చు తల్లి. ఇది నీ ఇల్లు, నువ్వు స్వతంత్రంగా ఉండొచ్చు, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు తల్లి అని ధైర్యం చెప్తుంది కమలమ్మ. అలా కొన్ని రోజులు గడిచాక వీణ మళ్ళీ కొత్త జీవితం స్టార్ట్ చేస్తుంది. తన ఉద్యోగం మళ్ళీ చేసుకుంటూ తన తల్లితో హ్యాపీగా జీవిస్తుంది. ఇంతవరకు చూసారంటే ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ కథ మరికొంతమందికి వెళ్తుంది. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది friends. Please subscribe to our channel. Bye. ఇంకో కథతో మళ్ళీ కలుసుకుందాం.